హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అందించింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ఒక కీలక జీవో విడుదల చేయడం జరిగింది. అదిరిపోయే శుభవార్త. ఈ తేదీ నుంచి డబ్బులు జమ, కొత్త రూల్స్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి, దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి అధికారుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి భారీ శుభవార్త అయితే అందించారనమాట. ఈ చివరాఖరులో వృద్ధులకు, వితంతువులకు పదిహేను రకాల కేటగిరీ వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు అందించబోతున్నారట. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో అయితే నాలుగు విడతల్లో డబ్బులను పెంచారు. అవి అయితే తెలంగాణలో లోక్సభకు సంబంధించి ఎన్నికల కోడ్ అయితే ఈ నెల చివరాఖరిలో రాబోతుంది. ఈ తరుణంలో రేషన్ బియ్యం కావచ్చు, పెన్షన్, ఈ పథకాలు జీవన మనుగడకు ముఖ్యం కాబట్టి ఈ పథకాలు బంద్ చేయరు, ఎలాంటి అయితే ఇబ్బంది లేదు. అయితే సోషల్ మీడియా వస్తున్న కథనాల ప్రకారం ఈ నెల ఇరవై ఐదు నుంచి పెంచినటువంటి పెన్షన్లు, అనగా గతంలో దివ్యాంగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, అవి రెండు వేల రూపాయలు కలిపి ఆరు వేల రూపాయలుగా చేయబోతున్నారు. అదేవిధంగా సాధారణ పెన్షన్లు తీసుకునే వారందరికీ రెండు వేల రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చేయబోతున్నారు. ఇవి ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచి ఇవ్వబోతున్నట్లు సోషల్ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి, వార్తలు. అవి చూడాలి మరి ఎంతవరకు ప్రభుత్వం దీనిపైన ఇస్తుంది అనేది. కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారం గతంలో చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖు నుంచి లేదా ఇరవై ఐదు ఈ ఇరవై తారీఖు నుంచి మొదలు పెట్టుకుంటే ఆ వారం లోపు నుంచి ఆ ఆసరా పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా అందించేది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకవేళ పెంచినవి ఈ నెల ఇస్తారా, అంటే గతంలో ఇచ్చినవి సాధారణంగా అవే పెన్షన్ కంటిన్యూ చేస్తారనేది మనకు విశ్వసనీయ సమాచారం ఇంకా రెండు మూడు రోజుల్లో తేలనుంది. అధికారులు ప్రకారం చూసుకున్నట్లయితే కొంతమంది సోషల్ మీడియాలో చెప్తున్న కథనాలు ఇక ఇంటింటికి వచ్చి ఆ వెరిఫికేషన్ చేస్తారని, పాత వారికి ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు, కొత్త వారు ఆసరా పెన్షన్ చేయూత పెన్షన్లుగా అయితే మార్చుకున్నారు కాబట్టి వారికి ఈ డాక్యుమెంట్లు అయితే తప్పనిసరిగా అయితే ఉండాలి. ఎందుకంటే ఆధార్ కార్డు, దాంతోపాటు రేషన్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకొని ఆ ఇంటింటి అధికారులు సర్వే చేసినప్పుడు ఇవి ఇవ్వాలట. పాతవారు ఒకవేళ అడిగితే మీ యొక్క Aadhaar card, phone phone number, అదేవిధంగా ఆ ఆసరా పెన్షన్ కార్డు ఉంది కదా, ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అవి చూడాలి మరి ఈ నెలాఖరు వరకు ఏమైనా అలాంటివి ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారా, దీంట్లో ఎంతవరకు నిజం ఉందనేది మనం ఈ నెలాఖరులో తేలబోతుంది. మొత్తానికి యాభై ఏడు సంవత్సరాలు నిన్న వరకు పెన్షన్లు అయితే అందిస్తున్నారు కాబట్టి ఇంకా ప్రజాపాలన దరఖాస్తులు ఏమైనా చేసుకోకపోతే మా గ్రామ మండల స్థాయిలో ఎంఆర్ఓ కావచ్చు, కలెక్టర్లో ప్రజాపాలన సంబంధించిన దరఖాస్తులు కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే మనం చక్కగా వెళ్ళి ఆసరా పెన్షన్లకు సంబంధించి చెప్పవచ్చు, లేదంటే తీసుకోవచ్చు అన్నమాట. ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వారు దరఖాస్తులు అయితే నింపుతారు. మొత్తానికి తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేటు ఈ నెల చివరి ఆఖరి వరకు ప్రభుత్వం కొన్ని ప్రతిష్టాత్మక నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది. ఎలక్షన్ కోడ్ అయితే రాబోతుందట. మరి ఏపీలో వాలంటీర్ వ్యవస్థ మాదిరిగా తెలంగాణలో కూడా తేవడానికి ప్రభుత్వం గతంలో రేవంత్ రెడ్డి తెస్తే బాగుంటుందని చెప్పారు. ఇదే నిజమైతే వాస్తవానికి ఇంటింటికి వచ్చి ఉదయం ఐదు గంటల నుంచే ఆసరా పెన్షన్లు కావచ్చు, అన్ని పథకాలు అయితే ఇంటింటికి అయితే లబ్ధి చేకూరుతుంది. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల ఆసరా పెన్షన్లు ఏ రకంగా ఇస్తారు, ముందుకెళ్తారు అనేది దీనిపైన మనకు అత్యంత త్వరలోనే తేలనుంది. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.